వేదికను అలంకరించిన అధికారులకు, పెద్దలు vali గారికి, బుడే గారికి, మండల పార్టీ అధ్యక్షులు కొండల గారికి, ఎంపీపీ లక్ష్మీబాయి గారికి, సర్పంచ్ గారికి, సమన్వయ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నిజంగా నకరికల్లు మండలం కానీ సత్తెనపల్లి నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలకు వెళ్ళినా గుండ్లపల్లి గ్రామానికి వస్తే ఆ తీరే వేరు. ఎందుకంటే గుండ్లపల్లి గ్రామానికి వచ్చిన తర్వాత ఆ రోజు భోజనం చేయాల్సిన అవసరం లేదు, కడుపు నిండిపోయేంత అభిమానం మీరు చూపిస్తారు. కానీ ఈ అభిమానం ఓట్ల రూపంలో మాత్రం రాదు. అది ఎందుకో ఇప్పటికీ నాకు అర్థం కాదు. పోయినసారి చూసుకుంటే మన నకరికల్లు మండలంలో తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఓట్లు రాని ఊరేదైనా ఉందంటే అది గుండ్లపల్లి గ్రామం. కానీ నియోజకవర్గంలో కానీ మండలం మొత్తంలో కానీ డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఏదైనా ఒక గ్రామాన్ని తలరాత మార్చారు అంటే ఆ గ్రామం గుండ్లపల్లి. ఎందుకంటే ఆయన ఇరిగేషన్ శాఖ మాత్యులుగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా లేని విధంగా మేజర్ కాలువకి పైప్ వేశారు. పైప్ వేసి అప్పుడు దాకా రాత్రుల పాటు లాంతర్లు వేసుకుని పొలాల దగ్గర కూర్చోవలసిన రైతులందరూ ఇవాళ ఇంట్లో పడుకొని నిద్రపోతా ఉన్నారంటే దానికి కారణం మన పల్నాటిపులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. అందుకే ఒక్కసారి జనచైతన్య యాత్రలో నకరికల్లు మండలంలో మీరు ఏదైనా గ్రామానికి వస్తారంటే నేను మండల సమన్వయ కమిటీ సభ్యులకు, నాయకులందరికీ ఒకటే చెప్పాను, నేనంటూ జనచైతన్య యాత్రకు వస్తే అది నా గుండ్లపల్లి గ్రామానికే వస్తాను, నా గుండ్లపల్లి కార్యకర్తలను కలుసుకుంటానని చెప్పాను. అన్న మాట ప్రకారం వచ్చాను. ఎందుకంటే ఒక్కసారి మాట ఇచ్చామంటే వెనక్కి తిరిగి వెళ్లే అవకాశం గాని ఆ నైజం గాని కోడెల కుటుంబానికి, మన నాయకులు పల్నాటిపులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారికి లేదు. ఒక్కసారి జనచైతన్య యాత్రలో ఇంతకు ముందు vali గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ముఖ్యంగా ముస్లిం మైనారిటీ వర్గాల పార్టీ. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాతలా ఒక్కసారి ఎన్టీఆర్ భరోసా పథకం కింద అప్పటిదాకా 200 రూపాయలు వచ్చే పెన్షన్ ని 5 రెట్లు పెంచి 1000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈరోజు 500 వచ్చే వికలాంగుల పెన్షన్.